ఈరోజు పేపర్లో ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బీసీలకు మూడు పాయింట్ సున్నా ఆదరణ పథకం ఒకటి, అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా అసెంబ్లీలో చర్చిస్తామనడం అభినందనీయం. బీసీలకు రక్షణ చట్టం ఇస్తామని ఈ రక్షణ చట్టం సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక తర్వాత రక్షణ చట్టం అమలు చేస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ బీసీ పెన్షనర్ ఉద్యోగ ఉపాధ్యాయ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ఆ నివేదికలో ఏముందో చాలా క్లారిటీగా ఈ రాష్ట్ర క్యాబినెట్ లో ఉన్నటువంటి మా బీసీ మంత్రులు, మా బీసీ ఎమ్మెల్యేలు పూర్తిగా దాన్ని తెలుసుకొని ఆ సబ్ కమిటీ నివేదికను బీసీ సమాజానికి తెలిపాక అందులోని అంశాలు అంతా కూడా బీసీ సమాజానికి తెలియజేసి చట్టం చేస్తే పథకాలన్నీ బీసీలకు వర్తింపచేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నామని బీసీ జేఏసీ తరపున వైస్ చైర్మన్ నల్లబోతుల శ్రీనివాసరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఈ రాష్ట్రంలో Andhra Pradesh B C pensioners teachers employees J A C అధ్యక్షులు గౌరవనీయులు మాదస్ రంగనాయకులు గారు, మరి మా జాయింట్ సెక్రటరీ సీనియర్ నాయకులు కాసే గారు, మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ దేవలూటి శంకర్ గారు, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మన బీసీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ చేసేటువంటి ఉద్యమ ఫలితంగా కూడా మరి మనకున్నటువంటి గ్రూపులో దాదాపు ఏడు వందల యాభై మంది ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారు. దాదాపు మూడు వందల మంది గూగుల్ ఫామ్ రిజిస్ట్రేషన్ అయ్యింది. మాకు మూడు వందల మంది ఈరోజు బలగము బలముంది. ఇంకా ఈ సంఖ్య మూడు లక్షలకు పెరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మరి అంతేకాకుండా ఈరోజు మరి పేపర్లో ఇచ్చినటువంటి గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు బీసీలకు త్రీ పాయింట్ జీరో ఆదరణ పథకం ఒకటి, మరి అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద కూడా అసెంబ్లీలో చర్చిస్తామనటం, మరి అంతేకాకుండా బీసీలకు రక్షణ చట్టం ఇస్తాము, ఈ రక్షణ చట్టము సబ్ కమిటీ వేసాము, సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక తర్వాత ఈ రాష్ట్రంలో బీసీలకు మరి రక్షణ చట్టాన్ని అమలు చేస్తామంటున్నారు. మరి మా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్స్ జేఏసీ తరఫున మేము కోరేది ఏంటంటే ఆ సబ్ కమిటీ ఇచ్చిన నివేదికలో ఏముందో చాలా క్లారిటీగా ఈ రాష్ట్ర క్యాబినెట్లో ఉండేటువంటి మా బీసీ మంత్రులు, మా బీసీ ఎమ్మెల్యేలు, మా బీసీ ఎంపీలు పూర్తిగా దాన్ని తెలుసుకొని ఆ సబ్ కమిటీలో ఉన్నటువంటి మ్యాటర్ అంతా కూడా మరి పబ్లిక్ డొమైన్లో పెట్టి పెట్టాక బీసీ సమాజం కూడా తెలిసాక మరి దాన్ని చట్టం చేస్తే ఈ పథకాలన్నీ బీసీలకు వర్తింపజేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా మరి బీసీ జేఏసీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాము. మరి ఈరోజు ఈ గ్రూపులో ఈ బీసీ జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో హిందూపురం నుంచి ఇచ్చాపురం దాకా మాకు నెట్వర్క్ ఉంది. ఈ నెట్వర్క్ ద్వారా అనేక మంది కొత్తోళ్ళు కూడా జాయిన్ అవుతా ఉన్నారు. ఇది బలోపేతమవుతుంది. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని మేల్కొల్పేటువంటి జ్ఞానవంతులైన ప్రొఫెసర్లు, డాక్టర్లు, మరి టీచర్లు, మరి అనేక మంది వృత్తుల గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు, అనేక మంది సెక్రటరీ ఎంప్లాయీస్, ఏడు వందల యాభై మంది మేధావి వర్గము మా గ్రూపులో ఆలోచన చేస్తా ఉన్నది. బీసీలకు కావాల్సినటువంటి మరి ఈరోజు హక్కులను సంపాదించుకోవటానికి మా ఏడు వందల యాభై మంది సభ్యులు ఈ సమస్య మీద బీసీ చైతన్యవంతులు కావాలా, బీసీలకు రాజకీయ చైతన్యం రావాలా, బీసీ యూత్కు ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధిలో అవకాశాలు రావాలంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎత్తేయాలని మా ఏడు వందల యాభై మంది సభ్యులు ఈరోజు కోరుతా ఉన్నారు. మరి వారందరి ఆలోచన మేరకు వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఈ బీసీ జేఏసీని రాష్ట్ర స్థాయి మరి మాకు మా బీసీ ఏపీ జేఏసీ గౌరవ సభ్యులతో పాటు చైర్మన్ గారితో పాటు మరి మాకున్నటువంటి ప్రింట్ మీడియా గౌరవనీయులు ప్రింట్ మీడియా మరి దేవలుడి శంకర్ గారు, మరి అంతేకాకుండా నీడ్ అండ్ డీడ్ సొసైటీ అధ్యక్షులు మరి రాజేష్ కుమార్ గారు, మరి వారు మరి ఈ మార్కాపురం సరౌండింగ్ ప్రాంతాలలో ఎక్కడ పేదరికమున్నా, ఎక్కడ ఇబ్బందులు పడుతున్నా, మొన్న కాక మొన్న ఒక పాపకు బాగాలేకపోతే ఆ సమస్యను టేకప్ చేసి ఆ సంస్థ ద్వారా వాళ్ళకు ఆర్థిక సహాయం చేయటము, మరి మంచి హాస్పిటల్లో ఎక్కడ ఉందో వారికి హాస్పిటల్కు పంపించటము. అంతేకాకుండా ఈరోజు మార్కాపూర్ పట్టణంలోని రాజ్యలక్ష్మి కాలనీ కాలనీలో మౌలాని అనేటువంటి పేదరాలకు మరి రేషన్ ఈరోజు పంచటము, మరి సమాజంలోకి దూసుకెళ్తున్నటువంటి ప్రింట్ మీడియా విజన్ అధ్యక్షులు మరి యువకుడు ఉత్సాహవంతుడు dynamic leader Vision News T V అధ్యక్షులు మరి రాజేష్ కుమార్ గారు కూడా మా బీసీ కావటం, మేమందరం కలిసి పనిచేయటం, ఈ సమాజానికి ఈ విజన్ ఛానల్ ద్వారా అనేక విషయాలు బీసీల ద్వారా కూడా సమాజానికి తెలియజేస్తాం. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా చైర్మన్ గారు కానీ, మా అధ్యక్షులు కానీ, మా గౌరవ సీనియర్ గాలం కాసయ్య గారు కానీ, మరి దేవులుడు శంకర్ కానీ, మేమందరము హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే మాకు ఒక ప్రింట్ మీడియా శంకర్ గారి ద్వారా, మాకు ఒక ఎలక్ట్రానిక్ మీడియా రాజేష్ కుమార్ ద్వారా ఉండటం, మాకు ఇప్పటి నుంచి న్యూస్ ఎప్పటికప్పుడు కవర్ అయ్యే విధంగా, రాష్ట్రం అంతా తెలిసే విధంగా చాలా సంతోషపడుతున్నాము. ఈ సందర్భంగా వారిద్దరికీ నేను పేరు పేరున రాజేష్ కుమార్ గారికి, దేవులుడు శంకర్ కుమార్ గా శంకర్ గారికి మా ఏపీ జేఏసీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై బీసీ.
జై జై బీసీ.
వచ్చింది పైకి ఎత్తింది. మరి బీసీల సమస్యలను తెలియజేయడం కోసం నిరంతరం నిత్యం పోరాడుతా ఉన్నాం, పోరాడతాం. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దీన్ని బలోపేతం చేస్తాము చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.